అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో డేట్ వచ్చి సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు. వామ్మో బంగారం ధరలు కొనగలమా? కొనగలమా అంటే కొనలేమనే చెప్పాలి. ఎందుకంటే కువైట్లో ఈరోజు గోల్డ్ రేట్ చూసుకుంటే ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి అక్షరాల ముప్పై నాలుగు దినార్లుగా అయితే ఉంది. గత వారంలో మనం చెప్పుకుంటే ముప్పై మూడు దినార్లుగా ఉన్న గోల్డ్ రేటు మన శుక్రవారం, ఈరోజు ఇంకా శుక్రవారం కూడా రాలేదు, కానీ ఈరోజు ఒక్కరోజే ఒక దినార్ అయితే పెరిగిపోయింది కువైట్లో. అలాగే మన ఇండియాలో చూసుకున్న ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి మన విజయవాడలో అక్షరాల పదివేల మూడు వందల అరవై రూపాయలకైతే ఉంది. ఈరోజు ఒక్కరోజే ఎనభై రూపాయలు అయితే పెరిగిపోయింది మన ఇండియాలో. చాలామందికి అయితే ఒక డౌట్ అయితే ఉంటుంది, బంగారం రేట్ అనేది ఇండియాలో కొనడం మంచిదా అలాగే కువైట్లో కొనడం మంచిదా? ఇన్ని రోజులు అయితే కువైట్లోనే కొంచెం తక్కువగా ఉండేది బంగారం, ఇప్పుడు చూసుకుంటే కువైట్లోనే ఎక్కువ అయిపోయింది. మన ఇండియాలోనే రెండు వందల రూపాయలు గ్రాముకి మన ఇండియాలోనే తక్కువ. ఓకే ఫ్రెండ్స్, వీడియో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే. అలాగే ఒక మంచి అప్డేట్ అయితే ఉంది. ఓజీ సినిమా కువైట్లో రిలీజ్ అవుతుందని చాలామందికి డౌట్ అయితే ఉంది. కువైట్లో అడ్వాన్స్ బుకింగ్ అయితే సినీస్కోప్లో అయితే ఆల్రెడీ బుకింగ్ అయితే ఓపెన్ అయిపోయింది. మార్నింగ్ మార్నింగ్ నుండి అయితే అడ్వాన్స్ బుకింగ్ చాలా ఎక్కువగా అయితే ఉంది కువైట్లో. ఆల్మోస్ట్ అన్ని షోలు కూడా బుక్ అయిపోయాయి కువైట్లో.